ఇంకా వద్దు, ఒకటే రోజు ఇక మళ్ళీ రాలేదు ఇక, ఒకటే రోజు.
మైరా వద్దు, బండి ఉంటుంది ఇక్కడ.
సాని గారు రన్ చేయడా? ఎంత కష్టమో సాని గారికి. రన్ సాన్వి రన్. నువ్వు కూడా నువ్వు కూడా పోతావా మైరా లోపలికి? షూ కొన్నానా నీకు కూడా? కొన్నానా రా షూ? అక్క వాళ్ళకి వేరే షూ కొన్నాక అక్క వాళ్ళ షూ వేసుకొని నువ్వు కూడా పోదు, ఓకే?
మీ పాప లోపల తీసుకొచ్చింది, మీ పాపను లోపల తీసుకొచ్చింది
ఎక్కడికి లోపలికి?
కోర్టు లోపలికి. కానీ కానీ ఇంకా సెవెంటీ ఉన్నాయి కొని.
ఫాస్ట్గా ఫాస్ట్గా.
అక్కడ లెక్క పోవాలిరా సాన్వి ఫాస్ట్గా. అది కోసుకుంటే తల్లి
సాన్వి అనీకి మజా వస్తుంది, సాన్వి గారికి రావట్లే ఇంకా.
కొంచెం అన్ని కూడా ఇట్లా చేస్తుంటే కొంచెం అదవుతుంది, బాడీ ఫిట్ అవుతుంది కదా.
అవును,
కొంచెము లావు కావడం తగ్గింది తెలుసా అని ఇంట్లోకి వచ్చిన కానీ కదా.
తిండి తక్కువ.
తిండి తక్కువ అని కాదు, ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తుంది తెలుసా, రన్నింగ్ ఎక్సర్సైజ్ ఆడ ఈడ చేపిస్తున్నారకే బాడీ అదొక తిరిగైంది.
ఓ ఇగో ఆ షూ వేస్తాము అట్లా చూడు, ఊడిపోయినా చూడు.
ఎందుకు బెల్ట్ పెడతాం కదా.
బెల్ట్ పెట్టినా అది ఉండట్లే, వేస్ట్ అది. ఆ వైట్ షూవే బెస్ట్, లేదా బ్లూ షూ. మంచిగా అవుతారు ఇట్లా, ఫిట్ అవుతారు పిల్లలు. అదిగో కానీ ఇద్దరు ముగ్గురు మాస్టర్లు వచ్చారు కానీ సాయి మాస్టర్ లెక్క లేరు వాళ్ళు. పిల్లలకి చెప్పటం అందరికి రాదు. సాన్వకకి ఎన్ని కష్టాలు వచ్చినాయిరా మైరా. సానిగాడికి తోడు ఇంకొకడు ఉన్నాడు ఆడ.
కానీ అంటే షూస్ మంచిగా సెట్ అవుతుంది.
ఇంకొకటి హనీగాడి షూ, హనీ షూ ఉన్నంత స్టాండర్డ్ అవి లేవు తెలుసా?
ఇవి స్కూల్
అబ్జర్వ్ చేయి, ఇవి వేరే ఉన్నాయి, వేరే ఉన్నాయి.
కరెక్టే కానీ ఇవి ఉంటాయి చూసినావు, బట్ట ఈ వైట్ కలర్ ఉంటాయి చూసినావా?
ఏంటి ఏంటి?
స్కూల్ షూస్ ఉంటాయి తెలుసా?
అవును తెలుసు
అప్పట్లో ఊర్లలో వేసుకునేది తెలుసా?
తెలుసు.
సున్నం రుద్దేది అందరూ, చాక్ పీస్లు నల్లగా అయితే తెల్ల కానికి చాక్సులు రుద్దేది. నేను కూడా అదే చేసిన.
బో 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 అని పడ్డది
నువ్వు చూపిస్తా, ఇవి బుక్ చేద్దాం.
హనీగాడు, బోర్ల పడ్డది హనీగాడు. దెబ్బ తగిలిందా?
నో బేబీ, నువ్వు ఇక్కడ చూడు, బిల్లు వచ్చింది మన కారు బిల్లు ఎనిమిది వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు రెండు ఇరవై రెండు పైసలు.
తెలుసు. ఏమేం బిల్లు? ఎంత?
ఏమన్నా మీరు is ready to delivery. Final invoice amount is eight thousand six hundred thirty three rupees two hundred fifteen paisa. ఏమన్నా వేసేదా? కాంటాక్ట్ నాగరాజు.
పోదామా ఇక?
ఏమన్నా బుక్ చేయనా ఆటో?
చెయ్యి చెయ్యి.
బండి ఎన్నో ఉంటుంది. ఈ బ్యాగులు తీసుకొని పోదాం.
బ్యాగులు బ్యాగులు ఇంటికాడ పెట్టేసి పోతాయి పోలరా.
మళ్ళా ఎందుకు లేటు?
సానిగాని రమ్మను.
కానీ.
కమ్. మా షూ కరెక్ట్లే మా అమ్మకి పాపం. అబ్బా లేవాడు ఒకసారి. పడ్డావా?
ఒకసారి బయటికి వస్తా.